జలదంకి మండలం గట్టుపల్లి గ్రామానికి చెందిన స్వర్ణా మహేష్, అబ్బూరు శ్రీరాములు, సుబ్బానాయుడు, లక్ష్మయ్య, మాలకొండయ్య, రత్నరాజు, మస్తాన్ రెడ్డి, బాబులు రెడ్డి, వెంకట సుబ్బమ్మ తదితర కుటుంబాలు గురువారం కావలి ఆర్డీఓ వంశీకృష్ణను కలిశారు. తమ భూముల్లో సాగు చేసుకుంటుంటే అదే గ్రామానికి చెందిన దళితులు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, మాకు న్యాయం చేయాలని వారు కోరారు. గ్రామసభ నిర్వహించకుండా గొడవకు దిగుతున్నారన్నారు. ఈ విషయమై ఆర్డీఓ విలేకరులతో మాట్లాడుతూ ఇప్పటివరకు ముప్పై శాతం విచారణ మాత్రమే జరిగిందన్నారు. గ్రామసభ నిర్వహిస్తుంటే వివాదాలు చోటు చేసుకోవడం వాస్తవమేనన్నారు. మిగిలిన విచారణ కూడా త్వరలోనే పూర్తి చేస్తామని ఆయన చెప్పారు.
లక్ష్మి, నాది గట్టుపల్లి గ్రామం, జలదంకి మండలము. నేను ఆ ఊరి ఆడపడుచుని, కోడల్ని కూడాను. నేను గట్టుపల్లి జలదంకి మండలం గట్టుపల్లి గ్రామం.
ఏ ఊరమ్మా?
నేను ఆ ఊరు ఆడపడుచుని, కోడల్ని. నేను మా అమ్మమ్మ వాళ్ళు ముత్తాతల దగ్గర నుంచి పొలాలు ఉంటే అవి నేను కూడా వాళ్ళతో అప్పుడు ఇప్పటికీ నేను మా పొలంలో మేము పోతున్నాను. అయితే రెండు వేల తొమ్మిదిలో బరహాల్ అనే అతను ఎంఆర్ఓ గారు అది ప్రభుత్వ భూమి అని చెప్పి, చుక్కల భూమి అని చెప్పి పట్టాలు ఇచ్చేశారు.
సర్వే చేయకుండా
సరే, ఎస్సీలకి పట్టాలు ఇచ్చేశారు. అవును, అది మేము హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాం. దాన్ని సర్వే చేయగా ఏమీ చేయకుండా ఇచ్చేసారు వాళ్ళకి. హైకోర్టు స్టే తెచ్చుకున్నాక ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో తెచ్చుకున్నాం మేము.
రెండు వేల తొమ్మిది
అది ఇప్పుడు జరుగుతూ ఉంటే ఇప్పుడు మా గట్టుపల్లిలో గ్రామంలో సర్వే జరుగుతుంది మా పొలాల మీద.
పదిహేడు సంవత్సరాలు.
దీనికి వాళ్ళు వచ్చి మాది అని చెప్పి ఈ రెండు నెలల జరుగుతుంది ఈ గొడవ, ఇప్పుడు కాదు. వేసిన మొక్కలు కూడా తీసేశారు వేరే వాళ్ళ పొలంలో అయ్యి అవన్నీ జరుగుతూ ఉంది. నిన్న ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ వచ్చి గ్రామ సభ పెట్టారు మా గట్టుపల్లి గ్రామంలో. మేము కూడా వెళ్ళాను. మీ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయని అడిగారు. మా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చాము ఎంఆర్ఓ గారికి, స్టే ఆర్డరు అన్నీ మా దగ్గర ఏ ఎవిడెన్స్ ఉన్నాయో అన్నీ ఇచ్చాము.
స్టే ఆర్డర్.
ఇచ్చాక ఆమె గొడవ మళ్ళా వాళ్ళకి ఎస్సీ వాళ్ళకి ఒక ఆమెకి వేరే వాళ్ళకి అంత వాళ్ళకి గొడవ జరుగుతున్నాయి. ఒక ఆమె తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ బంధువుల మీద ఇన్ని పట్టాలంటే ఇంత భూమి ఉందని చెప్పి నువ్వు కట్టిస్తావని చెప్పి వాళ్ళు వాళ్ళే గొడవలు పడుతున్నారు అక్కడ ఎంఆర్ఓ ఆర్డీఓ గారి ముందర. సరే అని చెప్పి నేను ఇచ్చేసి ఎవిడెన్స్ ఉన్నాము. తర్వాత అప్పుడు సర్వే చేసి ఇచ్చారా అని ఆర్డీఓ గారు అడిగారు మమ్మల్ని. అడిగితే ఆర్డీఓ గారు ఇవ్వలేదు, సర్వే చేయకుండా ఇచ్చేసారని చెప్పి మా గట్టుపల్లిలో ఉండే సభకు వచ్చిన వాళ్ళు రైతులు చెప్తున్నారు. చెప్తుండే లోపల ఎస్సీ వాళ్ళు కుర్చీలు తీసుకొని ఇంకా చెప్పే వాళ్ళ మీద మూకుమ్మడిగా దాడి చేసేసారు. కుర్చీలు ఇరిగిపోయి వాళ్ళని ఎలా కొట్టాలంటే అలా కొట్టారు. ఆడవాళ్ళు ఎస్సీ వాళ్ళంతా పైన పడిపోయి ఆర్డీఓ గారి సమక్షంలోనే జరిగింది అది.
మాకేం కావాలంటే మా పొలంకి అలాగా వాళ్ళు చేస్తున్నారు కదా, రైతులకి సెక్యూరిటీ లేకపోతే మేము ఇంకేం చేస్తాం? మా పొలానికి మాకు సెక్యూరిటీ లేదు. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అది మా దీనిలోనే, మా పొలాలు మా పాదీలోనే ఉండయి.
ఆ పొలాన్ని ఎవరు చేసుకుంటున్నారు?
అప్పుడు స్టే తెచ్చి
మీ పొలాల్ని వాళ్ళు
అప్పుడు వరహాల వస్తే ఇది ఇచ్చినందుకు పట్టాలు ఇచ్చినాడు, అది ప్రభుత్వం భూమి అని చెప్పి. దానికి వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని ఇది చేయాల్సిన హరాస్మెంట్ అంతా చేస్తున్నారు.
కలిసాము. ఆయన ఏంటంటే ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఎస్ఐ గారితో మాట్లాడి నేను సాయంకాలానికి రిపోర్ట్ ఇస్తానని చెప్పి.
నిన్న జరిగింది ఏం జరిగింది అది అని.
నేను మేమేం చెప్పామంటే నిన్న ఏది జరిగితే అదే ఇవ్వండి సార్, మాకు అడిషనల్గా ఏం బల్లే, యాజ్ టీజ్గా మీరున్నారు కాబట్టి అడుగుతున్నాం, మీరు యాజ్ టీజ్గా ఏమైతే చూసారో అదే ఇవ్వమని చెప్పి సాయంకాలానికి రిపోర్ట్ ఇస్తానన్నారు. మేము ఇంకోటి ఇంతకుముందు జామాయిలు బిరికింది కూడా సార్కి ఇచ్చాం,
మీ మీరు మీ రిపోర్ట్ తీసుకొని ఎమ్మ ఎమ్మ ఎస్ఐ కేసు పెడతానండి.
ఫోటోలు ఇచ్చాం ఫోటోలు ఇచ్చాము. దానికి సంబంధించి కూడా మీరు ఏదో ఒకటి ఆన్సర్ ఇవ్వండి.
ఆ రిపోర్ట్లు రెండు మాకు మాటలేము.
అవి దాదాపు వన్ మంత్ దాకా అవుతుంది దగ్గర దగ్గర. వాటికి సంబంధించిన రికార్డు కూడా ఏదో ఒకటి మాకు ఆన్సర్ ఇవ్వమని చెప్పి అడిగాము. సాయంకాలానికి ఇస్తానని చెప్పి.
Court stay.
నమస్కారం అండి అందరికీ. ఈ గట్టు జలదంకి మండలంలోని గట్టుపల్లి ఆ, గ్రామంలో విషయంలో మనకి రెండు వందల డెబ్బై ఎకరాల భూమి ఉంది. ఆ రెండు వందల ఎకరా డెబ్బై ఎకరాల భూమిలో కొద్దిగా వివాదం ఉంది. ఆ వివాదంలో ఎవరిది ఏంటి భూమి అని చెప్పేసి ఇంకా జరుగుతుంది. మనకి రెండు వర్గాలు వచ్చేసి మాదంటే మాదని భూమి చెప్పడం జరిగింది. వాళ్ళ పత్రాలు కూడా సమర్పించడం జరిగింది. దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఇప్పటికి కేవలం ఒక ముప్పై శాతం మాత్రం విచారణ జరిపాము మేము. ఆల్రెడీ ఒకసారి ఆర్డీఓ ఆఫీస్లో మేము వాళ్ళతో ఇరు వర్గాలతో మీటింగ్ పెట్టుకు అంటే ఇరు వర్గాలను విచారించడం జరిగింది. అలాగే నిన్న సాయంత్రం కూడా గట్టుపల్లికి వెళ్ళి అక్కడ కూడా విచారించడం జరిగింది. మాకు ఇంకా ఆధారాలు కొద్దిగా రావాల్సి ఉంది. మాకు ఇంకా విచారణలో ఉంది. ఇంకా మేము భూమి మీదకి వెళ్ళి కొద్దిగా సర్వే కూడా చేయాల్సి ఉంది. పూర్తి స్థాయిలో సర్వే చేయాల్సి ఉంది. కొద్దిగా ఇప్పుడు రీసర్వే కూడా జరుగుతుంది కాబట్టి అదే క్రమంలో దాన్ని కూడా రీసర్వేని కూడా దాంట్లో ఉపయోగించుకొని పూర్తిగా దీన్ని పరిష్కరిస్తామని చెప్తున్నాను.